మేము ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా మేము తిరుగుతూ ఉంటే, జిల్లాలు తిరుగుతూ ఉంటే ఉద్యోగులు బాధపడుతున్నారు. మేము పేన మీద నుంచి పోయిన పట్టు అయిపోయింది, కనీసం హెల్త్ కార్డు కూడా చక్కగా ఇవ్వట్లేదు, ఇచ్చిన హెల్త్ కార్డు కూడా సంపూర్ణంగా అమలు చేయట్లేదు, మీరైనా మాట్లాడమని చెప్పి. వాళ్ళు దాచుకున్న ప్రావిడెంట్ డబ్బులు, వాళ్ళు దాచుకున్న ప్రావిడెంట్ ఫండ్ డబ్బులు బిడ్డ పెళ్లి కోసమో ఇల్లు కట్టుకోవడం కోసమో దరఖాస్తు పెట్టుకుంటే ఆ డబ్బులు కూడా ఇవ్వని పరిస్థితి వచ్చింది. వాళ్ళ కాంట్రాక్ట్ ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు జీతాలు లేక ఆరు నెలలు అవుతుంది. ల్యాబులలో, టెక్నికల్ ల్యాబులలో పనిచేసే వాళ్ళు అంటున్నారు, అయ్యా మేము పనిచేయలేకపోతున్నాం చెప్పి వాళ్ళు ఏడుస్తున్నారు. నిరుద్యోగ యువత ఆనాడు కేసీఆర్ మమ్మల్ని మోసం చేసిండు, మూడు వేల నూట పదహారు రూపాయలు ఇస్తామని చెప్పి, ఈ ప్రభుత్వం నాలుగు వేల రూపాయలు ఇస్తా అని చెప్పింది. మేము ఇవాళ లైబ్రరీలలో మేము సాలే సాలని బువ్వ తిని కూడా చదువుకుంటా ఉన్నాం, మాకు నాలుగు వేల రూపాయలు ఇస్తలేని చెప్పి నిరుద్యోగ యువత అని. ప్రైవేటు స్కూళ్ళల్లో, ప్రైవేటు కాలేజీలో పనిచేసే వాళ్ళు ప్రభుత్వం మూడు సంవత్సరాలుగా ఫీ రియంబర్స్మెంట్ చేయకపోవడం వల్ల సంవత్సర కాలంగా కొన్ని కొన్ని ఇన్స్టిట్యూషన్స్ జీతాలు చెల్లించలేదు. ఆ ఆ ఇన్స్టిట్యూట్ ఓనర్లు ఫోన్లు బంద్ చేసుకొని చెప్పకుండా పోతా ఉన్నారు. ఇవాళ అన్నిటికంటే బాధాకరం ఏంటంటే ఇవాళ ప్రైవేటు ఇన్స్టిట్యూట్లో పనిచేసే వాళ్ళకు పన్నెండు నెలల జీతం కూడా రావట్లేదు సార్, మాకు పది నెలల జీతమే, తొమ్మిది నెలల జీతమే ఇస్తున్నారు, మాకు ప్రతి నెల ఇల్లు కిరాయి ఉంటుంది, ప్రతి నెల పాల బిల్లు ఉంటుంది, ప్రతి నెల మా పిల్లలకు ఫీజు కట్టాల్సి ఉంటుంది, ఇంత అన్యాయం అని చెప్పి వాళ్ళు మాట్లాడతారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఏ వర్గాలైతే ఆనాడు విసిగిపోయి కేసీఆర్కు ఒడగొట్టిండ్రో, రేవంత్ రెడ్డి గెలిపించిండ్రో ఆ వర్గాలు అతి తక్కువ కాలంలో ఇవాళ ఈ ప్రభుత్వాన్ని కూడా జీవగించుకునే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇవాళ మేము ఆ నిరుద్యోగ యువతకి, ప్రైవేట్ ఇన్స్టిట్యూట్లో పనిచేసే టీచర్లకి, లెక్చరర్లకి, ఇవాళ ప్రభుత్వ ఉద్యోగులకి, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి మీ మీ సమస్యల మీద కొట్లాడే బాధ్యత మా చేతుల్లో పెట్టండి, తప్పకుండా మీకు అండగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. పట్టభద్రులారా, ఇవాళ మూడు జిల్లాలు ఖమ్మం, వరంగల్, నల్లగొండ జిల్లాకు జరిగినటువంటి ఈ ఎన్నికల్లో ప్రేమేందర్ రెడ్డి గారిని మేము భారతీయ జనతా పార్టీగా బలపరిచాం. కాబట్టి గతంలో మూడు వందల పదిహేడు జీవో కోసం కొట్లాడింది మేము, గతంలో పేపర్ లీకేజీ కోసం కొట్లాడింది మేము, గతంలో ఉద్యోగ నియామకాలు జరగాలని కొట్లాడింది మేము, గతంలో వడ్లు కొనాలని కొట్లాడింది మేము. కాబట్టి ఇవాళ సమస్యల మీద మళ్ళీ పోరాటం చేసినటువంటి బాధ్యత ప్రేమేందర్ రెడ్డి గెలిపించడం ద్వారా శాసన మండలిలో వారు పార్టీ మీ వెంట ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ప్రేమేందర్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పి వేడుకుంటా ఉన్నాం.